ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శ్రీకాకుళం జిల్లా బలగ పవిత్రమైన నాగావళి నదీ తీరాన ఉన్న శ్రీ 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 బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠం దేవాలయం నందు ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉదయం ఆరు గంటల నుండి ఐదు జాముల్లో స్వామివారికి విశేషంగా నమక చమక పూర్వకంగా అభిషేకం చేయడం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల నుండి వివిధ రకాల భక్తి జాగరణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అనంతరం రాత్రి పన్నెండు గంటల నుండి పదకొండు అడుగుల మృతిక శివలింగాన్ని లింగోద్భావం చేస్తూ అనంతరం విశేష కుంభాభిషేకం తలపించే విధంగా పాలు, పంచామృతాలు, పళ్ళరసాలు, పుష్పార్చన, జలాభిషేకం మరియు స్వామివారికి ఇష్టమైన గోమయ భస్మంతో భస్మాభిషేకం చేయడం జరుగుతుంది. తదుపరి ద్వాదశ హారతి సేవలు స్వామివారికి ఇవ్వడం జరుగుతుంది. మన శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడా లేని విధంగా మన బాలా త్రిపుర సుందరి పీఠం నందు మహాశివరాత్రి కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కదిలి వచ్చి ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.